భారతదేశంలో విద్యార్థి రాజకీయాలు ఎప్పటి నుంచో దేశ భవిష్యత్తును ప్రభావితం చేసే శక్తిగా నిలుస్తున్నాయి. అయితే ఇటీవల Punjab Central University, Hyderabad Central University, Delhi University విద్యార్థి సంఘ ఎన్నికల్లో ఏబీవీపీ సాధించినటువంటి ఘన విజయము కొత్త తరంలో విద్యార్థులను ఆలోచింపచేసేటటువంటి విధంగా ఉంటుందని చెప్పొచ్చు. దేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా విశ్వవిద్యాలయాల్లో వామపక్ష భావజాలం బలంగా ఉంది. కానీ ఇప్పుడు విద్యార్థులు జాతీయత భావజాలాన్ని ఎంచుకుంటున్నారు. ఇది చారిత్రాత్మక మలుపు అని చెప్తున్నారు. ఇది కేవలం ఒక ఎన్నికల ఫలితం మాత్రమే కాదు, జాతీయ స్థాయిలో మారుతున్నటువంటి యువత ఆలోచన అని కూడా. విద్యార్థులు సమాజంలో మార్పు, దేశ అభివృద్ధిని, సాంస్కృతిక విలువలు వీటిని రక్షించుకోవాలి అన్నటువంటిది కొత్త ఆలోచన చేస్తున్నారు. అందుకే వామపక్ష భావజాలం వైపు వెళ్ళడం లేదు అని జెన్జెడ్ తరం social media, global internet culture ద్వారా ప్రభావితం అవుతున్నారు. విశ్వవిద్యాలయ ఎన్నికల్లో జాతీయవాదాన్ని ఎంచుకుంటున్నారు. వారి ఆలోచనలు ఆ విధంగా లోతైనటువంటి విధంగా వెళ్తున్నాయి. దీనికి ఇదే నిదర్శనం. పైగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా యువతలో దేశభక్తిని బలపరుస్తున్నాయి. దేశ ఆర్థిక రంగంలో బాగా అభివృద్ధి సాధించాలని, అలాగే సాంకేతికంగా అభివృద్ధి సాధించాలని, అంతర్జాతీయ వేదికలపైన భారత్ సాధిస్తున్నటువంటి విజయాలు విద్యార్థులను గర్వపడేలా చేస్తున్నాయి. అయితే మన దేశము ముందు, మన ప్రయోజనం తరువాత అనేటటువంటి భావన విద్యార్థుల్లో ఇప్పుడు పెరుగుతోంది. ఈ అవగాహన కారణంగా ఏబీవీపీ వంటి జాతీయవాద విద్యార్థి సంస్థలు మరింత బలపడుతున్నాయి అని అంటున్నారు. ఈ మార్పు రాబోయే సంవత్సరాల్లో దేశ రాజకీయాలపైన కూడా ప్రభావం చూపేటటువంటి అవకాశం ఉంది. విశ్వవిద్యాలయాల్లో పెరుగుతున్నటువంటి జాతీయవాద ధోరణి భారతదేశ మరింత అభివృద్ధి, బలమైన ప్రజాస్వామ్య దేశంగా ఎదగడానికి సహకరిస్తుంది అని చెప్పొచ్చు. ఈ మార్పు తాత్కాలికం కాదు, ఇది జాతీయ పునరుజ్జీవన సంకేతమే. జెన్జెడ్ తరము దేశభక్తిని ఎంచుకోవటం వల్ల రాబోయే దశాబ్దాల్లో భారతదేశం మరింత శక్తివంతమైనటువంటి దేశంగా, సంపన్న దేశంగా అభివృద్ధి చెందుతుందని, రాజకీయ శక్తిగా కూడా నిలవగలుగుతుందని అంటున్నారు. నమస్తే.